అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో అక్రమంగా తరలిస్తున్న తాబేళ్లను అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రంపచోడవరం మండలం ఫోక్స్పేట చెక్ పోస్టు వద్ద తాబేళ్లను అక్రమంగా తరలిస్తున్న వాహనాన్ని, ఇద్దరు వ్యక్తులను అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మైదాన ప్రాంతమైన రామచంద్రాపురం నుంచి ఏజెన్సీ మీదుగా ఒడిశా ప్రాంతానికి అక్రమంగా తరలిస్తున్న తాబేళ్లను స్వాధీనం చేసుకున్నట్లు రేంజ్ అధికారి కరుణాకర్ తెలిపారు. పట్టుబడ్డ వాహనంలో 30 బస్తాల్లో సుమారు 1000 వరకు తాబేళ్లు ఉన్నాయని తెలిపారు.
అందుకని బళ్ళు ఆపేసి అనవసరం పెట్టి.
అక్కడ
ఇంకా ఎంతమంది ఇంకా? సీన్ అక్కడ పెట్టి నువ్వు రా. సీన్ రమ్మని వచ్చింది
భయ్యా, డ్రమ్ డ్రమ్.
అన్నగారు.
ఏయ్.
నూకరాజు రమ్మనండి.
Drum drum.
Okay. ఇంకా జగదీశ్ రమ్మని చెప్పి. ఇంకా ఉన్నారు? ఇష్యూ వచ్చింది. ఇప్పుడు ఏంటి విధులేడు చెప్తున్నాను. రేంజ్ అతను కొత్త ఎక్కడి నుంచి ఇక్కడ చేరేశారు.
నిజమేనండి.
ఆయన అతను మార్చేసి కొత్త పెట్టమన్నారు ప్రజెంట్ డిఎఫ్ఓ.
ఆ! అందుకనే చాలా గుడ్లు వేయకుండా సార్ లేకుంటే.